గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఈయన తెలుగుదేశం పార్టీలోనే సీనియర్ నాయకులు, 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి. ఎన్టీఆర్ గారి హయాం నుంచి ఆయన మొదటి నుంచి పార్టీలో ఉన్నారు, కీలక పదవులు పోషించారు. మొన్న కూడా ఆయన సీట్ Janasena కు వెళ్ళిపోతుంది అనుకుంటే ఆయన ఆ వయసులో కూడా పోరాడి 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 ఆ సీట్ అయితే సాధించారు. అయితే ఇప్పుడు తాజాగా ఆయన తరపున ప్రచారం చేస్తున్న తెలుగుదేశం పార్టీ నాయకులకి కార్యకర్తలు ఒక ఘోర అవమానం అయితే ఎదురైంది. రాజమండ్రి రూరల్ ప్రాంతంలో గోరంట్ల బుచ్చయ్య చౌదరి 27వ వార్డులో ఒక ఘోర పరాభవం ఎదురు చూడాల్సి వచ్చింది. బుచ్చయ్య చౌదరి గారి కుమార్తె ఎవరైతే ఉన్నారో శిరీష, ఆ పార్టీకి సంబంధించిన నేతలు ప్రచారం చేస్తున్నారు బుచ్చయ్య చౌదరి గారి తరపున, తెలుగుదేశం పార్టీ తరపున. ఈ నేపథ్యంలో మహిళలు కొంతమంది వాళ్ళని అడ్డుకున్నారు. అసలు వాళ్ళ వార్డుకి రావద్దు అంటూ వెనక్కి పంపించేశారు. అసలు మీరు మా వార్డులో అడుగు పెట్టద్దు అంటూ 27వ వార్డులో కొంత మహిళలు వెనక్కి పంపించేశారు. ఎందుకంటే కారణం ఏంటంటే వాళ్ళు చెప్పేది ఒకటే, ఇన్ని రోజులు ఏ రోజు కూడా బుచ్చయ్య చౌదరి కనీసం మా వార్డులోకి రాలేదు, మా కాలనీలోకి రాలేదు, పట్టించుకోలేదు. ఎప్పుడు ఆయన అమెరికాలో ఉంటాడంట, అక్కడ ఉంటాడంట, ఇక్కడికి మాత్రం ఎప్పుడూ రాలేదు. ఇప్పుడు ఓట్లు వచ్చినాయి కాబట్టి ఇప్పుడు మేము గుర్తొచ్చామా, అసలు మమ్మల్ని పట్టించుకోలేదు ఇన్ని రోజులు, అందుకని మీరు గో బ్యాక్ అంటూ వెనక్కి వెళ్ళిపోండి అంటూ వాళ్ళందరూ నినాదాలు చేయడం, ఒక రకంగా అక్కడికి వెళ్ళిన వాళ్ళందరికీ షాక్ అవ్వడం వాళ్ళ వంతు అయింది. దాంతో వాళ్ళు చేసేది ఏం లేక వెనుదిరిగిపోయారు. కాకపోతే వాళ్ళు చెప్తుంది అంటే ఇన్ని రోజులు రాలేదు, పట్టించుకోలేదంటే తెలుగుదేశం పార్టీ అధికారంలో లేదు కదా, అధికారంలో ఉన్నది YSR Congress party. So YSR Congress party ఇప్పుడు వీళ్ళు వచ్చినా రాకపోయినా ఆ ప్రాంతంలో ఎక్కడ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నా సరే ఆ 23 నియోజకవర్గాల్లో అన్ని చోట్ల అక్కడ వాలంటీర్లు వెళ్ళారు, అర్హులైన వాళ్ళందరికీ పథకాలు అందించారు. అక్కడ ఎమ్మెల్యే ఉన్నా లేకపోయినా జరగాల్సినవన్నీ జరిగిపోయినాయి. దాంతో ఇంకా అక్కడ ఎమ్మెల్యే వెళ్ళాలి, రావాలి, పట్టించుకోవాలని రూల్ ఏముంది? పోనీ ఈయన రాలేదు, ఈయన తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే, పోనీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఏమన్నా రోజు ఇంటింటికి వెళ్ళారా? ఏ కేతిరెడ్డి, ధర్మవరం కేతిరెడ్డి లాంటి వాళ్ళు మినహాయిస్తే మిగిలిన వాళ్ళు ఎవరైనా చూసారా? అలా వెళ్ళట్లేదనే కదా చాలామంది దాదాపు 80 మందిని పక్కన పెట్టేశారు, జగన్మోహన్ రెడ్డి గారు మార్చేశారు, వాళ్ళ పనితీరు బాగాలేదని. కాకపోతే ప్రజలకి ఏంటి అంటే ఇదే కీలకం ఏంటంటే కొంచెం గ్రౌండ్ లెవెల్లో ఇదే ఇబ్బందులు అనమాట. ఏం చేసినా చేయపని ఎమ్మెల్యే టచ్లో ఉండాలి వాళ్ళతో. నేను ఎక్కడో గెలిచేశాను, అయిపోయిన తర్వాత ఎక్కడో ఉంటాను దూరంగా, మళ్ళీ వచ్చిన ఓట్లు వేయాల్సి వచ్చినప్పుడు వచ్చి కలిస్తే ఇలాంటి తిరస్కారాలు చేత్కారాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇది ఒక రకంగా అలా ఉండే వాళ్ళకి ఈ రాష్ట్రంలో ఉండి ఇక్కడ గెలిచి పక్క రాష్ట్రాల్లో బిజినెస్లు చేసుకునే ఎమ్మెల్యేలకి ఇది ఒక గుణపాఠం, నేర్చుకోవాలి, ఇప్పటికైనా కూలుకోవాలి. ఎమ్మెల్యే అనేవాడు స్థానిక నియోజకవర్గంలో ఉండాలి, స్థానికంగా ఉండాలి, ప్రజల మధ్యలో ఉండాలి, ప్రజల్లో తిరగాలి, ఎప్పటికప్పుడు వాళ్ళ సమస్యలు అడిగి తెలుసుకోవాలి, అధికారంలో ఉన్నప్పుడు దాన్ని పరిష్కరించాలి, లేకపోతే ఇలాగే ఉంటుంది.